యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండల కేంద్రంలో గాంధీ వర్ధంతి సందర్భంగా ఘన నివాళి అర్పించిన మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ, ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో గల్లీ నుంచి ఢిల్లీ దాకా కాంగ్రెస్ పార్టీ కనుమరు కాబోతుందని, అన్ని కేసీఆర్ ప్రవేశపెట్టిన పథకాలే తప్ప తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిందేమీ లేదని, ఇచ్చిన హామీలు అమలు పరచకపోగా అప్పులు ఎక్కువై దివాలా తీసే పరిస్థితి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమ నేతలు జక్కిడి భగవంతురెడ్డి, లారీ భిక్షం, జక్కిడి యాదిరెడ్డి, రాష్ట్ర నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. TV999 journalist కొత్త బాలరాజు గౌడ్.
కేసీఆర్ జపం లేకుండా నువ్వు నిద్రపోయేటట్లేవు. ఎక్కడ చూసినా కేసీఆరే, ఇందు లేడు అందు లేడు సందేహం లేదు, ఎందెందు వెతికినా అందందు గలడి కేసీఆర్. ఇది వాస్తవం.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం.
మీరు అనుకుంటే కుదరదు. ఎక్కడ చూసినా కేసీఆరే, ఎక్కడ చూసినా కేసీఆర్ పథకాలే, ఎక్కడ చూసినా కేసీఆర్ పథకాలే. ఏ గ్రామం వెళ్ళినా హనుమంతుని గుడి లేకుండా ఉండదట. ఏ ఊరు వెళ్ళినా హనుమంతుని గుడి ఉంటుంది. అట్లాగనే ఏ ఇల్లు చూసినా ఏదో ఒక పథకం కేసీఆర్ పథకాలు అందినాయి. అంతే తప్ప ఇలా నువ్వు ఏదో చెప్తే ఏదో అయితే కాదు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఇవాళ జాతిపితకు ఈ వినతి పత్రం అందజేసినాం. ఇప్పటికైనా మనసు మార్చుకొని బుద్ధి తెచ్చుకొని ఇచ్చిన హామీలు నెరవేర్చాలని కోరుతా ఉన్నాం. ఇచ్చిన హామీలను నెరవేర్చకపోతే మేమే వెంటాడుతాం, వేటాడుతాం, పోరాడుతాం. ఇచ్చిన హామీలను నెరవేర్చేదాకా మేము పోరాటం కొనసాగిస్తూనే ఉంటాం. ప్రజలకు అనుకూలంగా ప్రజల కొరకే మేము పనిచేస్తాం. మేము ప్రజల కొరకు పనిచేస్తాం, మీరేమో మీ కొరకు పనిచేస్తాం. మేము పనితనంతో పోయినామో, మీరేమో పగతనంతో పోతాం. పగతనం ఎన్నటికి పనికిరాదు, పనితనమే పనికి వస్తుంది. మేము పనితనం పోవటానికి పనితనంలో పోయే ఈ ప్రాంతాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసాం. అది అందరికీ తెలుసు. ఇవాళ ప్రజలందరూ అనుకుంటారు. ఇలా ట్విట్టర్లో వాళ్ళే ఒక ట్విట్టర్లో వాళ్ళ గ్రూపులో 1,70,000 మంది ఉంటారు వీర సైనికులు కాంగ్రెస్ దాంట్లో పెట్టిర్రు. ఏ పాలన కావాలన్నా, ఏ పాలన బాగుంది, ఫామ్ హౌస్ పాలన బాగుందా, ప్రజాపాలన బాగుందా అంటే 67%, 72% ఫామ్ హౌస్ కేసీఆర్ పాలనే బాగుంది అంటారు.
ప్రజాపాలన బాగుందా? కేసీఆర్ పాలన.
వాళ్ళు తెలివిగా ఫామ్ హౌస్ పాలన అన్నారు, ఏమైనా వ్యతిరేకంగా అంటారేమని. కేసీఆర్ పాలన అంటే 100 100 పాలు కేసీఆర్ పాలనే అనేవాళ్ళు. మీ పార్టీ శ్రేణులే వ్యతిరేకిస్తున్నాయి. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి, ఇప్పటికైనా ఆలోచించండి, ప్రజలు కోరుకునే పాలన చేయండి, ప్రజాపాలన చేయండి. ప్రజాపాలన చేయకపోతే, ప్రజలు కోరుకునే పాలన చేయకపోతే మిమ్మలను ఏది మూసీలో ప్రజలు వచ్చే ఎన్నికలలో కలపడం ఖాయం. రేపు గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఏ ఎన్నికలు వచ్చినా ప్రజలు సిద్ధంగా ఉన్నారు మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడగొట్టడానికి. అది వార్డు మెంబర్గా వార్డు ఎన్నికలు కానివ్వండి, సర్పంచ్ ఎన్నికలు కానీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, గల్లీ నుంచి ఢిల్లీ దాకా వెంటబడతాం. తప్పనిసరిగా మిమ్మల్ని వేటాడుతాం. మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చేదాకా మేము పోరాడుతూనే ఉంటాం ప్రజల పక్షాన్ని తెలియజేస్తూ జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. 420 హామీలను, 420 హామీలను. జై తెలంగాణ.
కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం.